కుంపటి చెల్లారావు గారు మా పొలంలో నా పొలంలోకి నన్ను రానిత్తలేదండి. నాకు అక్కడ పదకొండు ఎకరాల భూమి ఉందండి. నా పిల్లలు లేకపోతే అలా మేమే హక్కులని నన్ను రానిత్తలేదండి. నేను అమ్ముకునేత్తలేదు, నాకు పంట ఎత్తలేదండి, నన్ను తిన్నెత్తలేదండి. కుంపటి చెల్లారావు అండి, కుంపట్ల రాజా అని మా బావగారు కొడుకులు, బావగారు కొడుకులు, బావగారు కొడుకు కొడుకునండి ఆ రాజా అన్నవాడు.
ఏమవుతారు?
ఇప్పుడు పొ- పొలం వాళ్ళు చేసుకుంటున్నారమ్మా.
అక్కడ ఉందండి, ఎవరు చేస్తున్నారు, నేను నన్ను రానిత్తలేదు, ఇవ్వట్లేదండి.
మీకు రూపాయి కూడా దాని నుంచి వచ్చాను కదా, రూపాయి కూడా ఇవ్వట్లేదు. ఇప్పుడు మీకు ఏం కావాలి? పొలం, మీ పొలం మీకు
నా పొలం నాకు ఇప్పించాలండి, నా పొలం నాకు ఇప్పించాలండి పవన్ కళ్యాణ్ గారు బాబు, పవన్ కళ్యాణ్ గారు నా పొలం నాకు ఇప్పించండి.
కాగితాలు పడు. చెప్పండి అమ్మా.
చెల్ల కుంపట్ల చెల్లారావు గారు నా పొలంలో నన్ను రానిత్తలేదు, నా పొలం నాకు ఇప్పించండి. కుంపట్ల మునిరత్నం అండి. మా ఊరు మల్లా అండి.
మా మేనత్త కుంపట్ల మునిరత్నం గారండి. వయసు ఎనభై సంవత్సరాల వరకు ఉందండి. అయితే ఈవిడికి మా మేనత్తకి పదకొండు ఎకరాల భూమి మల్లాం గ్రామము, పిఠాపురం రూరల్ మండలం, కాకినాడ జిల్లాలో ఉందండి. అయితే ఆ భూమి మీద వాళ్ళ బావగారి కుమారులైన కుంపట్ల చల్లారావు, దొరబాబు కుమారులు కుంపట్ల శివగణేష్, కుంపట్ల వెంకటరాజాలు ఆక్రమించుకుని వస్తే నిన్ను కొట్టేస్తాం, చంపేస్తామని కత్తులతో బెదిరించి ఇంట్లోంచి తరిమేశారండి. పొలమే కాకుండా ఇంటి వాటా అండ్ ఒక ఇంటి స్థలము కూడా ఉన్నాయి. అసలు ఆ ఊర్లోకే నువ్వు అలా అడుగు పెడతావు, నీకు అరంగుళం కూడా భూమి దక్కకుండా చేస్తాము, నీ అంతు చూస్తాము అని బెదిరించారు. ఇప్పటి రాజకీయ నాయకులే కాకుండా గతంలో ఏ రాజకీయ పార్టీ మారితే అధికారంలో ఉంటే ఆ రాజకీయ పార్టీలో ఉంటాడు ఆ కుంపట్ల చల్లారావు. గతంలో వంగ గీత గారి ద్వారా ఆ ఏ పని ఈవిడికి జరగకుండా అడ్డగించి నేను ఎఫ్లైన్ సర్వే చేసుకుంటానంటే సర్వే చేయనివ్వడు. నా భూమిలోకి నేను వెళ్తున్నాను, నేను ఎవరికి కౌలుకి ఇవ్వలేదు, నేను ఎప్పుడూ కౌలుకి ఇవ్వలేదు, నేనే పన్నులు కడుతున్నాను అని చెప్పేసి ఈవిడ అన్న భూమిలోకి ఎంటర్ అవనివ్వలే ఇచ్చేవాడు కాదు. కొట్టేస్తాం, చంపేస్తాం, ఇదే ఈడ్చి తన్నేస్తాం, ఇదే. ఆ దానికి తోడు వంగా గీత గారు కూడా పూర్తి సహకారం అందించేవారు. ఇప్పుడు సరే ఆ మారింది కదా, కొత్త పార్టీ అధికారంలోకి వచ్చే కన్నా మనకి న్యాయం జరుగుద్ది పవన్ కళ్యాణ్ గారి ద్వారా అనుకుని ఈ జనసేన పార్టీ ఆఫీస్కి వచ్చి ఇన్ఛార్జ్ గారైన మర్రిడి శ్రీనివాస్ గారి దగ్గర ఈవిడ వినతి పత్రాన్ని సమర్పించారు పలుసార్లు. అయినా సరే ఈవిడికి ఎటువంటి న్యాయం జరగనివ్వకుండా పొలంలోకి వెళ్తే నేను నా చేను నేనే చేసుకుంటానండి అని చెప్పి వెళ్తే పొలంలోకి వెళ్తే వీళ్ళందరినీ ఈడ్చేసి లాగేసి బయటికి తోసేశారండి. కొందరు బంధువులను తీసుకుని ఈవిడ వెళ్ళారు. వెళ్తే ఈడ్చి బయటికి లాగేసి తోసేశారు. ఫోను లాక్కుని విసిరి కొట్టేశారు. పరిగెట్టించేసి ఎంత చాలా జబర్దస్తి చేశారు అనమాట. సో అయితే వెళ్ళి ఈవిడి పిఠాపురం రూరల్ ఎస్ఐ గారి దగ్గర కంప్లైంట్ ఇచ్చి ఉన్నారు. ఇచ్చి ఉంటే ఎఫ్ఐఆర్ నమోదు చేశారు, కానీ ఎటువంటి చర్య తీసుకోలేదు. అది అలాగా ధూళి కింద అందులో పడసేశారు అంతే. ఎటు మర్రిడి శ్రీనివాస్ గారికి చెప్తే,
గారు చెప్పారా?
మరి
మర్రిడి శ్రీనివాస్ గారే కదా ఆ పేరు, మర్రిడి శ్రీనివాస్ గారు చల్లారావు గారికి బంధువు.
అదే అతనే.
బంధువు అవడంతో ఇప్పుడు జనసేనలో కూడా చేరి జనసేన పార్టీ సొమ్ముని అండ్ ఈవిడి సొమ్ముని తినేసి ఇంకా దేవుడికి ఎరుక అతని బాగోతాలన్నీ తగిన ఎంక్వైరీ చేయిస్తేనే తెలుస్తాయి. సో ఎక్కడికి వెళ్తే అక్కడికి వారి బంధువులే ఉంటున్నారు కాబట్టి ఈవిని బెదిరిస్తున్నారు. ఇక్కడికి పవన్ కళ్యాణ్ గారికి వినతిపత్రం సమర్పిద్దాము, పవన్ కళ్యాణ్ గారికి ఎలాగైనా ఈవిడి అభ్యర్థనను చేరవే చేరవేయాలనే తలంపుతో ఆయన న్యాయం చేస్తారు, ఆ ఇలాంటి వృద్ధ స్త్రీలకి న్యాయం చేస్తారనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగిందండి.